ఇస్లాం అంటే తెలియని వాళ్ళు ఇస్లాంలోకి వచ్చి ముస్లింగా మారిపోతున్నారు. మేము ముస్లింగా బ్రతకాలండి, మేము కూడా అల్లా ఒక్కడని ఆరాధించాలండి, ఆ సృష్టికర్తని ఆరాధించాలండి, ఆయన అవతరింపజేసిన ఖురాన్ని ఆచరించాలండి, ఆయన పంపిన ప్రవక్త వారు చెప్పినట్టుగా బతకాలండి అని చెప్పేసి బయట వాళ్ళకి ఇస్లాం అంటే ప్రేమ వచ్చి వాళ్ళు ఇస్లాంలోకి వచ్చేస్తుంటే మనోళ్ళేమో ఇస్లాం నుంచి విరుద్ధమైనటువంటి పనులు, ఇస్లాంకి ఏమిటి కించపరిచే పనులు చేసి మనోళ్ళు ఏం చేస్తున్నారంటే పేరుకు మాత్రం ముస్లింలుగా చలామణి అయిపోతున్నారు. అల్లా క్షమించుగాక. మేరే మొహతరం మా బహను, ఇది చాలా దరిద్రం, ఇది చాలా బాధపడాల్సిన విషయం, ఇది చాలా ఏడవలసిన విషయం. ఇది ఎవరో మీ అక్కయ్య గారో, మీ వదిన గారో, మీ తోటి కోళ్ళో, మీ ఆడబడుచో ఆ పిల్లలకి అలాంటి అక్షరాల మీద పేరెడదామంటే మీరు చెప్పాలి. మీ బాధ్యత, మీ బాధ్యత, మీ బాధ్యత, మీ బాధ్యత. నోరు మెదపం మనం. మన అమ్మని కానీ నాన్న కానీ ఎవరన్నా తిడితే మనకి బాధ కలుగుద్దా లేదండి? అమ్మ, నేను ఎవరిని కోపపడి చెప్పడం లేదు తల్లి. ఇక్కడ ఎవరు ఆడోళ్ళు వచ్చారో కూడా నాకు తెలియదు కూడా, ఇది నా ఏరియా కాదు. అంటే నేను ఇక్కడ చుట్టూ నేను ఎప్పుడూ తిరిగే మనిషిని కాదు ఇక్కడ. పోనీ నాకు తెలిసేమో ఎవరో చెప్పారేమో మాట్లాడుతున్నారు అనుకుంటానికి. మీరే మోతారం మా బేనో, మీ అమ్మ నాన్న తిడితే మీకు కోపం వస్తుందా రాదా? ఏమండి వస్తుంది కదా. మీ అమ్మ నాన్ని మీ అత్తగారు తిట్టినా, మీ భర్తే తిట్టినా, బయటోడే తిట్టినా, మీ ఇంట్లో వాళ్ళే తిట్టినా మీకు కోపం వస్తుందా రాదా? వస్తుందా రాదా? వస్తుంది కదా. మరి అలాంటిది ఇస్లాంకి విరుద్ధమైన ఒక పని మీ కళ్ళ ముందు మీ ఆడపడుచు చేస్తుంది. మీ కళ్ళ ముందు మీ పిల్లలకి మీ అత్త మాంగారు ఎక్కడో నిలబడి మూత్రం పోసుకునే మనిషి దగ్గరికి వెళ్ళి ఆ నక్షత్రాలు చెప్పి ఆ అక్షరాల మీద పేర్లు ఎట్టుతున్నాడు. అడగాల్సిన బాధ్యత మీకుందా లేదా? అమ్మ నాన్న తిడితే మన కోపం వస్తుందా? మన బంధువులు తిడితే కోపం వస్తుందా? మరి ఇస్లాంకి విరుద్ధమైన పనులు చేస్తుంటే మన ఇంట్లో, మన ఫ్యామిలీలో, మన కళ్ళ ముందు జరుగుతుంటే ఆపాల్సిన బాధ్యత ఉందా లేదా? మేరే మొహతరం और బహనో, హదీసులు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. బుఖారీ షరీఫ్ హదీస్ ఇది. అల్లాహ్ కే నబీ అంటున్నారు, కొద్ది మంది ప్రజలు ప్రయాణించడానికి అందరూ కూడా ఒక సముద్రంలో వాడలో ప్రయాణం చేస్తున్నారు. అందులో కొద్దిమంది పై భాగంలో ఉన్నారు, కొద్దిమంది కింద భాగంలో ఉన్నారు. ఆ పై భాగంలో ఉన్న వాళ్ళు దగ్గర నీళ్లున్నాయి, ఈ కింద భాగంలో ఉన్న వాళ్ళ దగ్గర నీళ్లు లేవు.
ఈ కింద భాగం వాళ్ళు పై భాగం వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీళ్లు తెచ్చుకుంటున్నారు ఎప్పుడు అవసరం వచ్చినా. అందులో కొద్ది మందికి ఆలోచన ఏమొచ్చిందంటే, కింద భాగంలో ఉన్నోళ్ళకి ఈ నీళ్లు మారు మారు మనం పైకి వెళ్ళి వాళ్ళని అడుక్కొని ఏం తెచ్చుకుంటాం, ఎలాగా వాడు సముద్రంలోనే ఉంది కదా, ఒక కన్నం పెట్టేస్తే, ఒక బెజ్జం పెట్టేస్తే, ఒక రోజన్ ఒక హోల్ వేసేస్తే నీళ్ళన్నీ లోపలికి వస్తాయి కదా, అప్పుడు మనమే తాగొచ్చు కదా అని చెప్పేసి ఆ కింద వాళ్ళు ఆ వాడకి ఒక పెద్ద బెజ్జం పెడుతున్నారు. ఆ వాడకి పెద్ద బెజ్జం పెడుతున్నారు. ఆ బెజ్జం పెడితే ఆ కింద ఎవరైతే ఉన్నారో బెజ్జం పెడుతున్నోళ్ళు, వాళ్ళు బెజ్జం పెడుతుంటే పై వాళ్ళు చూసి గనక ఆపకపోతే ఏమవుతారు? అర్థమైందమ్మా నా మాట? అర్థం కాలేదా? అల్లా మనందరికీ అర్థమయ్యే భాగ్యం ప్రసాదించుగాక. కింద వాళ్ళు వాడకి వాళ్ళే కదా బెజ్జం వేసుకుంటున్నారు, మనకెందుకు అని చెప్పి పై వాళ్ళు గనక వదిలేస్తే కింద వాళ్ళని, కింద వాళ్లతో పాటు పై వాళ్ళు కూడా నాశనం అయిపోతారు. అంతేనా కాదమ్మా? అలాగే ఒక షరియత్కి విరుద్ధమైన పని, ఒక ఇస్లాంకి విరుద్ధమైన పని, ఒక పని అల్లాకు అయిష్టమైన పని, ఒక పని రసూలుల్లాకు అయిష్టమైన పని మన భర్త చేసినా, మన అత్త చేసినా, మన మాంగారు చేసినా, మన ఆడపడుచు చేసినా, మన తోడి కోడలు చేసినా, మన బావగారు చేసినా, మన మరిది గారు చేసినా బాధ్యత మనది. చెప్పాలి వాళ్ళకి మనం. మీరు మగోళ్ళతో డైరెక్ట్గా మాట్లాడమంటలేదు నేను. మీ తోడి కోడలతో చెప్పండి, మీ ఆడపడుచుతో చెప్పండి, లేకపోతే మీ అమ్మకి చెప్పి మీ అత్తగారికి చెప్పమని చెప్పండి. మేరే మోహతరం మా బేనో, ఆడవాళ్ళు ఇన్నాళ్ళు కూడా చేతులు ముడుచుకొని కూర్చున్నారు. కొద్ది మంది అంటున్నాను మా బెహను, అందరూ కాదు. చేతులు ముడుచుకొని ఆడవాళ్ళు కూర్చుంటం వల్లే ఇస్లాంకి విరుద్ధమైనటువంటి ఇన్ని పనులు ఇప్పుడు కూడా పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఈ జనరేషన్లో పెరుగుతున్నాయి, ప్రజెంట్ మనం ఉన్న జనరేషన్లో. మేరే మోహతరం మా బెహను, దానికోసం ఏమిటి, ఇస్లాంకి విరుద్ధమైన పని మన కళ్ళ ముందు ఏదైనా జరిగితే దాన్ని ఆపవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిది. ఇప్పుడు మీలో ఒక అనుమానం వస్తుంది, అన్నయ్య గారు మేము చెప్తున్నామండి, చెప్తున్నా వినడం లేదండి అని చెప్పి. మేరే మా బెహనో బాగా గుర్తుంచుకోండి, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి.